జీలుగుమిల్లి ఆంధ్ర తెలంగాణ సరిహద్దు తనిఖీ కేంద్రం వద్ద Telangana Andhra special enforcement bureau అధికారులు ఎన్నికల నేపథ్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా special enforcement bureau CI Pattabhi Chowdary మాట్లాడుతూ ఎన్నికల నేపథ్యంలో రెండు రాష్ట్రాల అధికారులు సమన్వయంతో పనిచేస్తామని చెప్పారు. ఎవరైనా అక్రమ మద్యం రవాణా మరియు అక్రమ మద్యం నిల్వలు ఉంచినట్లయితే కేసులు నమోదు చేస్తామని అన్నారు. సరిహద్దు తనిఖీ కేంద్రం వద్ద అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రతి వాహనాన్ని తనిఖీలు నిర్వహించాలని సిబ్బందికి సూచించారు. అక్రమ మద్యం నిల్వలకు సంబంధించి ఎవరైనా తమకు సమాచారం అందిస్తే దాడులు నిర్వహించి వారిపై కేసులు నమోదు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఎస్ఐలు కె శేఖర్ బాబు, జె ఎలిజియార్ సిబ్బంది పాల్గొన్నారు.
టైట్ చేయడంతో వీడు చిన్న దారులు ఉన్నాయి సార్ పక్కన. ఆ దారిలో తాగడానికి తెచ్చుకునే వాళ్ళని అంటే నాకు అది ఎఫెక్ట్ అయితే లేదు సార్ ప్రాపర్గా. కానీ నాలెడ్జ్ అని అది పెట్టింది సార్. తెలంగాణ కూడా ఏం తగ్గట్లేదు. మాది తెలంగాణలో కూడా దమ్మపేట మండలంలో అల్లిపేట చెక్ పోస్ట్ పెట్టారు సార్. ఇది మన లింగగూడెం చెక్ పోస్ట్.
ఒక బాటిల్ దొరికినా కూడా అందులో వెహికల్ సీజ్ చేయడం, ఇలాంటి చర్యలు తీసుకుంటున్నాం సార్. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ మెయిన్ రూట్లు కాకుండా చిన్న చిన్న పల్లెటూరు.